రెండు వేల ఇరవై నాలుగు ఉగాది పండుగలోపు మీ పూజ గదిలో ఈ ఐదు వస్తువులను మీరు పెడితే చాలు, కోటి జన్మల పుణ్యఫలం దక్కుతుంది. మీకు ఇంకా తిరిగే ఉండదు. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది ఏప్రిల్ తొమ్మిదిన మంగళవారం వస్తుంది. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉగాది పండుగను తెలుగు వారందరూ ఎంతో ఆనందంగా జరుపుకుంటూ ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలకు ఉగాదికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఉగాది రోజున తెల్లవారుజామున నిద్రలేచి నూనె రాసుకొని స్నానం చేస్తారు. ఇది శరీరం మరియు మనసుని శుద్ధి చేసి కొత్త సంవత్సరానికి సిద్ధం చేస్తుందని నమ్ముతారు. కొత్త బట్టలు ధరించండి. ఇది కొత్త ప్రారంభాలు సూచిస్తుంది. అయితే ఈ సంవత్సరంలో వచ్చే ఉగాది చాలా శక్తివంతమైనది. కాబట్టి ఉగాది వచ్చేలోపు మీ పూజ గదిలో కొన్ని శక్తివంతమైన వస్తువులను తెచ్చి పెట్టుకుంటే ఉగాది కల్లా మీ జీవితం మారిపోయి అదృష్టం బాగా కలిసి వచ్చి అపార ఐశ్వర్యం యోగం సిద్ధిస్తుంది. ఈ వీడియోలో చెప్పే కొన్ని వస్తువులను మీ ఇంట్లో ఉన్న పూజ గదిలో పెడితే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు, ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తి ప్రవేశిస్తుంది. దైవశక్తి ఉన్న ఇంట్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. మన హిందూ సంస్కృతి ప్రకారం ఉగాది రోజున మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెడతాము. అయితే ఈ ఉగాది వచ్చేలోపు మీ పూజ గదిలో పసుపు కలిపిన అక్షంతలను పెట్టి చూడండి. పూజ గదిలో అక్షంతలు ఉండటం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. ఎప్పుడు సంతోషంగా ఉంటారు. సూర్య భగవానుడిని చూస్తూ ఓం ఆదిత్యాయ నమః అని జపిస్తూ సూర్య భగవానుడిని ఆర్జ్యాన్ని సమర్పించాలి. సూర్యుడిని ఇలా పూజిస్తే మీ జాతకంలో సూర్యుడు బలపడతాడు. జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే మీకు జీవితంలో డబ్బు కష్టాలు ఉండవు. సూర్యదేవుని ఆశీస్సుల వల్ల ఆర్థిక ఇబ్బందులు దూరం అవ్వడమే కాకుండా ప్రశాంతమైన జీవనాన్ని సాగిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీ మీద ఉంటుంది. పసుపు కలిపిన అక్షింతలు పూజ గదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. పూజ గదిలో అక్షింతలు ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. ఈ అక్షింతలను ఎలా తయారు చేసుకోవాలంటే ముందుగా గుప్పెడు బియ్యం గింజలు తీసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, రెండు చుక్కల కొబ్బరి నూనెను వేసి బాగా కలపండి. ఈ అక్షింతలను కలిపేటప్పుడు స్త్రీలు ఖచ్చితంగా స్నానం చేయాలి. తల స్నానం చేసిన తర్వాత స్త్రీలు అక్షింతలను కలపాలి. అప్పుడే మీరు తయారు చేసిన అక్షింతలకు దైవశక్తి వస్తుంది. ఇప్పుడు ఒక ఎర్రని వస్త్రం తీసుకొని అందులో మీరు తయారు చేసిన పసుపు అక్షింతలమైన వేసి మూటలాగా కట్టండి. ఇలా తయారు చేసిన అక్షింతలను ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ అక్షింతలను తాకి నమస్కారం చేసుకొని ఇంటి పెద్ద చేత పూజ గదిలో పెట్టించాలి.
పూజ గదిలో పెట్టిన ఈ అక్షింతలను ప్రతిరోజు నమస్కారం చేసుకొని ధూపం వేయాలి. ఇలా చేస్తే ముక్కోటి దేవతలు సంతోషించి మీ ఇంట్లో కొలువై ఉంటారు. ఈ విధంగా ఉగాది పండుగ వచ్చే వరకు చేయండి. ఉగాది పండుగ రోజున ఇంట్లో పూజ చేసి ఆ ఎర్రని మూటలో ఉన్న అక్షంతలను తీసి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ తలపైన వేసుకొని దేవునికి నమస్కారం చేసుకోండి. మిగతా అక్షంతలను మీరు డబ్బు పక్కనే పెట్టుకునే బీరువాలో ఉంచండి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఇక పూజ గదిలో పెట్టాల్సిన మరొక ముఖ్యమైన వస్తువు ఏమిటంటే నెమలి ఈక. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నెమలిక చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. నెమలిక పవిత్రమైనది కనుకే శ్రీకృష్ణుడు తన తల మీద ఎప్పుడు నెమలి ఈకను ధరించి ఉంటాడు. వాస్తు ప్రకారం నెమలి ఈకలను పూజ గదిలో ఉంచడం వల్ల ఇంట్లో దోషాలను తొలగిపోతాయి. ఈ నెమలి పింఛంతో మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలకు, దేవుని విగ్రహాలను ప్రతిరోజు గల గాలి విసిరండి. నెమలి ఈకతో భగవంతునికి గాలి విసిరితే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఇలా చేస్తే మనం స్వయంగా దేవునికి సేవ చేసినంత పుణ్య ఫలితం ఉంటుంది. ఉగాది పండుగ వచ్చేలోపు ఒక రాగి చెంబును కొని మీ పూజ గదిలో పెట్టండి. మన హిందూ ధర్మం ప్రకారం రాగి చెంబులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కనుక ఒక రాగి చెంబును తీసుకొని దాని మీద గంధంతో స్వస్తిక్ గుర్తు వేసి రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో ఒక రూపాయి నాణెం వేసి పసుపు కుంకుమను కలిపి ఆ రాగి చెంబును మీ పూజ గదిలో పెట్టండి. ఈ రాగి చెంబులో ఉన్న నీటిని వారంలో ఒకసారి అయినా మారుస్తూ ఉండాలి. ఇలా ఉగాది వరకు చేయండి. రాగి చెంబులో ఉన్న నీళ్ళల్లో దేవతల శక్తి ఉంటుంది. కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజ చేసి రాగి చెంబులో ఉన్న నీటిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తల మీద చల్లుకోవాలి. ఇలా చేస్తే మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. దీని ద్వారా వచ్చే ఈ ఉగాదిలోపు మీకు మంచి జరుగుతుంది. ఈ సంవత్సరం ఉగాది వచ్చేలోపు మీ ఇంటి ముందు ఒక తమలపాకు మొక్కని నాటండి. ఈ మొక్క ఎంత ఏపుగా పెరిగితే మన సంపద కూడా అంత బాగా పెరుగుతుందని నమ్ముతూ ఉంటారు. అలాగే ఉదయం లేవగానే తమలపాకు మొక్కను చూడండి. లేవగానే ఈ మొక్కను చూస్తే ఆ రోజంతా మీకు మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఇంట్లో తమలపాకు మొక్క ఉండటం వల్ల కుటుంబానికి ఎంతో సంతోషం, సంపదలు చేకూరుతాయి. పూజ గదిలో పెట్టుకోవాల్సిన మరొక ముఖ్యమైన వస్తువు తమలపాకులు. ధనాన్ని ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. ధనలక్ష్మీదేవికి తమలపాకులు అంటే చాలా ఇష్టమట. తమలపాకులను ఒక దండలాగా తయారు చేసి ఆ దండను పూజ గదిలో ఉన్న దేవుని పటాలకు వేయండి. అలాగే ఒక తమలపాకు మీద గంధంతో శ్రీరామ అని రాసి పూజ గదిలో పెట్టండి. ఈ ఉగాది వచ్చే వరకు శ్రీరామ అని రాసిన తమలపాకు మీద పసుపు కుంకుమ వేస్తూ ఉండాలి.
ఉగాది రోజున ఇంట్లో పూజ చేసుకుని తమలపాకు మీద ఉన్న కుంకుమను ఇంట్లో ప్రతి ఒక్కరూ పెట్టుకోవాలి. తర్వాత ఈ తమలపాకును బీరువాలో పెట్టుకోవాలి. తమలపాకుతో ఇలా చేస్తే లక్ష్మీదేవిని అనుగ్రహం కలిగి జీవితంలో మీకు డబ్బు డబ్బు సమస్యలు ఉండవని పండితులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి తలరాతను, అదృష్టాన్ని మార్చగల శక్తి ఒక తాబేలు విగ్రహానికి మాత్రమే ఉందని శాస్త్రాలు వివరిస్తున్నాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం తాబేలు అదృష్టానికి చిహ్నం. హిందూ పురాణాల ప్రకారం తాబేలును మహావిష్ణు స్వరూపంగా పరిగణిస్తారు. విష్ణువు యొక్క రెండవ అవతారమే తాబేలు. కాబట్టి ఎవరైతే ఈ ఉగాది వచ్చేలోపు మీ గదిలో విష్ణు స్వరూపం అయిన తాబేలు విగ్రహాన్ని పెట్టి పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రం చెబుతుంది. విష్ణుదేవుడు ఉన్న చోట లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. కాబట్టి విష్ణు రూపం అయిన తాబేలును పూజిస్తే విష్ణు అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కరుణ కటాక్షాల వల్ల సిరి సంపదలు కలుగుతాయి. తాబేలు విగ్రహాన్ని ఇంటికి తీసుకురాగానే ముందుగా దాన్ని పాలల్లో కాసేపు ఉంచి నీటితో కడగా నీటితో కడగాలి. ఇలా చేయడం వల్ల మీ తాబేలు విగ్రహానికి అత్యంత దైవశక్తి వస్తుంది. తర్వాత తాబేలు విగ్రహాన్ని పవిత్రమైన పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టాలి. ఎందుకంటే ఉత్తర దిశను లక్ష్మీదేవి స్థానంగా భావిస్తారు. తాబేలును ఈ దిశలో ఉంచడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల జీవితంలో డబ్బు సమస్య లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ విధంగా ఈ వీడియోలో చెప్పిన ఐదు వస్తువులు ఏవైనా రెండు వస్తువులను ఈ సంవత్సరంలో వచ్చే ఉగాది లోపు మీ పూజ గదిలో పెడితే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు, దరిద్రం అంతా పోయి మీ ఇల్లంతా దైవశక్తితో నిండిపోతుంది. దైవశక్తి ఉన్న చోట దేవతలు తిరుగుతూ ఉంటారు. దేవతలు ఉన్న ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో జీవిస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.